కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
అన్న ఒక మాట మాట్లాడతారా
ధర్మం గెలవాలండి సార్, ధర్మం గెలవాలి.
అన్న? ధర్మం గెలవాలి అంటే, ధర్మం గెలవాలంటే అన్న ఏం అర్థం చేసుకోవాలి మేము?
ఇంకా చెప్పక్కర్లేదండి, సమా మొత్తం ప్రజలందరికీ తెలుసు.
అంతేనా? ఏందన్న ఆ మాట? ధర్మం దేశ ధర్మం కోసం దేశం కోసం అన్నట్టుంది.
ఏమండి, నేను ఒక్కడే చెప్తున్నానండి, నేను ఒక్కడే నేను ఆస్ట్రాలజర్ని. పవన్ కళ్యాణ్ గారు కారణ జన్ముడు. ఆయన కలియుగంలో భగవంతుడే ప్రత్యక్షం అవడండి. ప్రతి యుగంలో కూడా నేను ప్రత్యక్షం అవుతాను అన్నాడండి ఆయన. ప్రజలని కాపాడటానికి వచ్చిన కలియుగ అభిమన్యుడైన. అందులో ఏమాత్రం సార్, ఎందుకంటారండి, కాశీలో ఎవరో మన ఆంధ్ర గురించి తెలియని ఒక సిద్ధాంతి కాశీలో పవన్ కళ్యాణ్ గారి జాతకాన్ని చూసి ఎవరో పవన్ కళ్యాణ్ అంట, ఇతను ఆంధ్రప్రదేశ్లో ప్రజల తరపున పోరాడుతున్నాడంట, అతన్ని కాపాడుకోకపోతే మటుకు ఆంధ్రాకి భవిష్యత్తు ఉండదు, తన జీవితం కూడా అందులోనే సమిధైపోతాడని చెప్పి అతను చెప్పుకొచ్చేటండి.
అబ్బాబ్బాబ్బాబ్బా, మీ పేరు? ఓ
ఆల్రెడీ కూడాను నా అనాలిసిస్ కూడాను సరిపోయింది అది.
అంతేనా? మీరేం చేస్తారు?
నెక్స్ట్ ఇందాక మీరు ఒకటి అన్నారు చూసారా, శ్రీనివాసరావు మాట్లాడుతుంటే ఆవేశంగా మాట్లాడతారండి.
అవును,
అది ఆవేశం కదండి సార్, భావోద్వేగం. అంటే ఇంత దారుణాలు ఇంత అన్యాయాలు జరుగుతుంటే మనం ఏమీ చేయని ఒక నిరాశ జీవులా మిగిలిపోతున్నాం కదండి, ఒక బాధ, నిస్సహాయత, నిస్సహాయత అండి సార్.
నిస్సహాయతలోంచి వచ్చిన ఒక ఆక్రందన.
అలాగని జగన్మోహన్ రెడ్డి మీద నా కోపం కాదండి, అది అతని యొక్క జాతకాన్ని బట్టి ప్రజల పీడిప్పుడు అంటే శాస్త్రం ఏం చెప్తుందంటేనండి, ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని బట్టే పరిపాలించేవాడు కూడా నరహంతకుడు వస్తాడని రాసిందండి. మెజారిటీ ఆఫ్ పీపుల్ ఆలోచన విధానం ఏ రకంగా ఉందో నాయకులు కూడా అటువంటి వాళ్ళు వస్తున్నారు.
ఓ బా, బ్యూటిఫుల్ వర్డ్ చెప్పారు మీరు.
ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని బలంగా ఉందనుకోండి సార్. ఇందులో ఫిఫ్టీ ఫిఫ్టీలో ఉన్నప్పుడు అండి చాలా పోటాపోటీగా ఉంటుంది, ధర్మమే గెలుస్తుంది. కానీ ఇది సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అంటే ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ మంచి ఉన్నప్పుడు చాలా పోరాటం జరుగుతుందండి.
బా, ఏం చెప్పారయ్యా మీరు?
కానీ ఒక్కటి మాత్రం చెప్తాను, పెరుగుడు విరుగుడు కొరకే.
అంతే అంటారు జనం.
ఎందుకంటానండి,
మరి కాదు, జనం ఎందుకు ఇట్లా తయారయ్యారు అంటారు?
లేదు ఇది యుగధర్మం సార్ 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 ఇది యుగధర్మం.
జనం చెడునే కోరుకుంటున్నారా? యుగధర్మం.
అంటే ఎవరి మీద నా కోపం లేదండి, ప్రతి ఒక్కరూ మాయలో ఉన్నారు, ప్రతి ఒక్కరు కూడా మాయలో ఉన్నారండి. ఒక రకంగా చెప్పండి, it is not ethical values.
Okay, right.
అసలు నైతిక విలువలు లేవు, తొంగలో దొక్కేశారు. కానీ నేను సజావుగానే ఉన్నాను, సజావుగానే మాట్లాడుతున్నాను, సజావుగానే ప్రశ్నిస్తున్నాను అనుకున్నారండి. ఒకటి మీరు అర్థం చేసుకోండి, టీడీ టీడీపీ హయాంలో కూడా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే నిష్కల్మషంగా ధైర్యంగా ప్రశ్నించేవారు అందరూ. ఈ రోజున అతిరథ మహారథులు ప్రశ్నించే యొక్క ధీరత్వాన్ని కోల్పోతున్నారంటే అది ఎంత దారుణం అర్థం చేసుకోండి.
కోల్పోతున్నారు.
రెండు మూడో విషయం ఏంటంటేనండి, ఆ విపక్షాలందరూ నా మీద దండయాత్రకు వస్తున్నారు, విపక్షాలందరూ నా మీద దండయాత్రకు వస్తున్నారంటారు. ఏమండి విపక్షాలు అంటేనండి అసలు మన భారతదేశంలో ఉన్న ప్రతిపక్షాలన్నీ కూడా ఒక ఏక కుటుంబంగా తయారయ్యి ఒక్కరిని ఎదిరిస్తున్నారంటే, ఇప్పుడు ఇందులో టెన్ పర్సెంట్ అటు టెన్ పర్సెంట్ ఇటు ఉన్నారంటే మేబీ అక్కడ పొరపాటు జరిగింది అనుకోవచ్చు. కానీ మొత్తం నైంటీ పర్సెంట్ అటువైపు ఉన్నారంటే కొంత ఆలోచన చేయాలి కదండి సార్ మనం.
Very good, very good. మీ పేరు?
నా పేరు రమేష్ అండి.
రమేష్. ఏం చేస్తారు మీరు?
నేను share market, commodities market analysis, astrology and vastu అది కూడా అనాలిసిస్ చేస్తాను.
ఓహో, అందు ఓహో, అందుకే మీరు అందుకే ఈ శాస్త్రం అంతా చెప్తున్నారు అయితే.
అంటే ఊళ్ళో స్టేట్లో కూడా అందరికీ తెలుసు. లేదండి సార్, ఇది నేను ఆయన జాతకాన్ని గట్టా వడపోసానండి, ఆయన జాతకం కూడా తెలుసు. అసలు కారణ జన్ముడండి సార్ ఆయన.
పోనీ పవన్ కళ్యాణ్ జాతకం కారణ జన్ముడు, ఓకే.
ఎందుకంటే
పవన్ కళ్యాణ్ జాతకం ప్రకారం సీఎం అయ్యే యోగం ఉందా?
సీఎం ఆయన వద్దన్నాడు, కానీ ఒకటి మాత్రం నిజమండి, సెంట్రల్లో కానీ స్టేట్లో కానీ అద్వితీయమైన పదవిని అలంకరిస్తాడు. రెండు, సెంట్రల్ని శాసిస్తాడు. మీరు రాసి పెట్టుకోండి, నా పేరు గుర్తు వస్తుంది మీకు.
Right right right, thank you.
దేశాన్నే శాసించే స్థాయికి ఎదుగుతాడు. ప్రజల తరపున తన ప్రాణాలకు కూడా లెక్క చేయని ధీరత్వమైన వ్యక్తి అండి. కానీ మూడు పెళ్ళిళ్ళు గట్ట అంటారు కానండి, ఏమండి తల మీద రాసి ఉంటారండి, ఎవరేం చేయలేరండి సార్. మూడు పెళ్ళిళ్ళు అంటేనండి ఆయన పెళ్లి చేసుకుని పుస్తకాలు పురుగులో గదిలో కూర్చొని చదువుకుంటూ ఉండేవాడు. వీళ్ళకి ఏ కోరికలు ఉంటాయి, కాస్త వైవాహికంగా ఏదో బయటికి వెళ్ళాలి, సినిమాకి వెళ్ళాలి, షికారుకి వెళ్ళాలి, ఏదో కాస్త ఆయనతో గడపాలండి. కానీ ఆయన ఏంటంటే నాకు అర్థం కావట్లేదు, నాకు ఏదో చేయాలనిపిస్తుంది దేశం కోసం ప్రజల కోసం అని ఆయన ఒక ఒక రకమైన వైరాగ్యంతో చిన్న వయసు నుంచే వైరాగ్యంతో మాట్లాడేవాడు.
Okay.
ఎందుకంటే వాళ్ళు తల్లి గాడించి వాళ్ళ బ్రదర్స్ కూడా స్టేట్మెంట్ ఇచ్చారు, చిరంజీవి గారు, నాగబాబు గారు. అటువంటి వ్యక్తికి మనం ఇవ్వపోతానండి అంటే నేను ఆస్ట్రాలజీగా చెప్తాను, మానవ జన్మలో ఇరవై ఒక్క జన్మలండి. ఒక జన్మ అనుకుంటారు, ఇరవై ఒక్క జన్మలు. ఇది ఎవరెవరిది ఎన్నో జన్మ మనకు తెలియదు. ఈ జన్మ మనం మనం ఎలా ప్రశ్నించలేము, ఏమి చేయలేం, కనీసం ఆయనకు తోడ్పాటునిద్దాం మనం.
Yes yes, right అండి.
కానీ ఇప్పుడు అది కూడా చేయకుండా ఏదో పబ్బం గడుపుకోవడానికి ఏదో చేస్తాం తాత్కాలికంగా బాగుంటాం. కానీ పర్యవసానం టూ థౌజండ్ ట్వంటీ కోవిడ్ వచ్చి జీవితకాల పాఠాలు నేర్పింది.
Right right so
దాన్ని కూడా మనం అనాలిసిస్ చేసుకోకుండా, మంచి అంటే చెడు అంటే తెలుసుకోకుండా, కించిత్ జ్ఞానాన్ని కూడా మనం సద్వినియోగపరచుకోకుండా మనం తప్పనిడికి వేస్తాం మటుకండి. దాని పర్యవసానం మన మీద కాకుండా మన పిల్లల మీద కూడా తప్పనిసరిగా చూపిస్తుంది సార్.
right right sir.
బిడ్డల భవిష్యత్తు ఒకటండి. ఇప్పుడు పథకాలు ఇచ్చేస్తాం చేస్తాం కట్టండి అన్నారు. దేనికంటే సార్ పథకాలు దేనికండి అసలు? ఇప్పుడు మీరున్నారు, నేనున్నాను, నేను నెలకు లక్ష సంపాదించుకున్నాను, దాన్ని ఏదో డెవలప్మెంట్ లేకుండా అటుకొరకు సంపాదించు నేను సంపాదించేస్తున్నాను
ఒక్క నిమిషం, అటు నాకు చేయి నొప్పిగా ఉంది. అటు
కాదంటారా?
కాదు, పథకాలంటే మీరంటే కమోడిటీస్ ఏవో చేసి లక్ష రూపాయలు సంపాదిస్తారన్నా, కానీ
చెప్పండి సార్, చెప్పండి
కానీ డబ్బులు లేని వాళ్ళు పేదవాళ్ళ పరిస్థితి ఏంటి చెప్పండి?
సార్. పథకాలతో పథకాలతో పాటు అభివృద్ధి ఉండాలండి.
వాళ్ళ పథకాలు వద్దా?
కానీ ఆ పథకాలు ఏంటంటారండి, వాళ్ళల్లో ఒక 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 రకమైన లేజినెస్ తీసుకొచ్చే స్థితికి తీసుకెళ్ళకూడదండి. వాళ్ళకి వాళ్ళు సంపాదించుకునే ఆశలు కల్పించాలండి. వాళ్ళకి పథకాలు ఆ స్టైల్లో ఉండాలి.
ఓకే
లేని వాళ్ళకి ఇవ్వండి, దుర్వినియోగం కాకూడదు. ఈ రోజున ఉన్న వాళ్ళు కూడా కోట్లకు, లేని వాళ్ళకంటే కోట్లకు పడగలెత్తిన వాళ్ళు తీసుకుంటారండి పథకాలు. నేను ఎలా అన్నాను, ఎవరిని కించపరచట్లేదు. నేను నా వరకు నేను అన్నానండి, ఒక్క పథకం కూడా నేను తీసుకున్నాను.
ఓకే అన్న, ఓకే, మంచిదే మంచి మాట చెప్పారులే.
ఇంకోటండి, నాకు స్థలం వచ్చింది, నా భార్య పేరున, నా భార్య పేరున స్థలం వచ్చిందండి.
పథకాలు
నాకు వద్దు, నేను రిజిస్ట్రేషన్ చేయించుకుని అది లేనోడికి ఇచ్చేయండి అని చెప్పాను నేను.
సూపర్ అన్న, గ్రాండ్ రైట్ అన్న.
అది కాదండి, అది లేనోడికి ఉపయోగపడాలండి సార్, మనకేంటండి సార్ అది?
మీ అందరూ మీరందరూ మీరందరూ పవన్ కళ్యాణ్ ఆశయాలతోటి మంచి పనులు చేస్తున్నారు, ధన్యవాదాలు.
లేదండి, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కాదండి, మంచి ఉంది కాబట్టి ఆయన దగ్గర ఇక్కడ మంచి ఉంది. చంద్రబాబు నాయుడు గారి దగ్గర విజనరీ ఉంది.
ఓకే
లోపాలు ఉన్నాయి ఆయన దగ్గర, నేను కాదంటలేదు, ప్రతి మనిషిలో లోపాలు ఉంటాయి. కానీ ఇప్పుడు ఈసారి వస్తే మటుకు సరిదిద్దుకుంటాడు ఆయన.
ఓకే
ఎందుకంటే చివరి టైం ఏంటంటే ఈ టైంతో లాస్ట్ టైం ఆయన. నెక్స్ట్ ఏంటనేది నాకు తెలుసండి, ఆయన పరిస్థితి, ఆయన ఆరోగ్యం ఎలా ఉంటుందో అంటే ఇప్పుడు ఓపెన్ చేయకూడదండి, మాకు తెలుస్తుందండి అది.
ఏమా మీరు ఓపెన్ చేయకూడదంటే నాకు అర్థమైంది. సరే ఓకే,
లేదండి, అది చెప్పకూడదండి సార్, దయించి. ఎందుకంటే కొంతమందిలో భావోద్వేగాలు రగిలిపోతాయి.
సరే సరే సరే, ధన్యవాదాలు ధన్యవాదాలు.